హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇదేంటో గుర్తుపట్టిరు ఎవరైనా? గుర్తుపట్టిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే అది ఏం లేదా అండి, కొవ్వు. కొవ్వును కూర వండుకున్నారు ఎప్పుడైనా? మీ టేస్ట్ చూసిరా? నేనైతే ఎప్పటికీ వండుతా, నాకు ఇష్టం కొవ్వు కర్రీ వండుకోవడం, తినడం అయితే. మనం మటన్ తెచ్చుకున్నప్పుడల్లా కొవ్వు ఎక్స్ట్రా వచ్చిందని చెప్పేసి బాధపడతాం కదా, అది పడేయకుండా ఇట్లా కర్రీ వండుకోండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని వండుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇట్లనే వండుతా, పడేయ ఎక్స్ట్రా. ఎందుకంటే అది తింటే మనం కర్రీల కన్నా టేస్ట్ ఇట్లా బాగుంటుంది అన్నట్టు. కర్రీలా సమ్మర్ సమ్మర్ వస్తుంది కదా, దీంట్లో రాదు అస్సలకే. మీకు ఎవరన్నా ఎప్పుడన్నా వండుకున్నారా? నాకైతే కామెంట్ చేయండి. వండుకున్న వాళ్ళైతే మీరు ఎలా వండుతారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా సింపుల్గా వండుకుంటా కర్రీ. నేను మళ్ళీ కర్రీ వండుకొని వాటి అన్నంలో తినా, ఒట్టిగానే తింటా. నాకు ఒట్టిగా తినడమే ఇష్టం. అవి తింటా అంటే భలే టేస్ట్ వస్తా అంటే. మీకు ఎప్పుడన్నా వండుకొని తిన్నారా? టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. నేనైతే మస్తు ఉంటుంది అని చెప్తా, వండుకోమనే చెప్తా. ఎప్పుడైనా కొవ్వొత్తి పడేయకుండా మటన్లా ఇట్లా ట్రై చేయండి ఒక్కసారి, వదిలిపెట్టరు మీరు ఆ కొవ్వును. చూడండి ఎంత బాగుందో, చూడడానికే నోర్లు ఊరుతాయి. నేనైతే అట్లనే తింటే ఫుల్ ఇష్టం నాకైతే. మీకు ఎవరన్నా ఎప్పుడన్నా వండుకుంటే నాకు కామెంట్ చేయండి, ఎప్పుడైనా తింటే నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.